పవిత్ర పుణ్యక్షేత్రమైన శబరిమలలో అయ్యప్ప స్వామి భక్తులపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. సోమవారం రాత్రి నుంచి శబరిమల మార్గం మధ్యలో అయ్యప్ప భక్తులను నిలిపివేశారు. 18 కంపార్ట్మెంట్స్ లో భక్తులు ప్రస్తుతమైతే వేచి ఉన్న పరిస్థితి. దర్శనానికి సుమారు 10 గంటలకు పైగా సమయం పడుతోంది. క్యూ లైన్లకు తాళ్లను కట్టడంతో భక్తులు గంటల తరబడి నిల్చునే ఉండడంతో పోలీసుల తీరుపై భక్తులైతే ఒకంత ఆగ్రహం అండ్ అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిన్నారులతో అయ్యప్ప భక్తులు గంటల తరబడి నిల్చొని వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు క్యూ లైన్స్ లో స్వామి భక్తులకు కనీసం మంచినీళ్లు కూడా ఏర్పాటు చేయలేదని అయ్యప్ప భక్తులు ప్రస్తుతమైతే మండిపడుతూ ఉన్నారు. అంతకు ముందు భక్తుల రద్దీ అమాంతం పెరగడంతో పోలీసులు భక్తులను చెదరగొట్టడానికి లాఠీ చార్జ్ కూడా చేశారు. అంటే అయ్యప్ప భక్తులపై పోలీసులు లాఠీ చార్జ్ చేసే సిట్యుయేషన్ కూడా అక్కడ ఉంది. ప్రస్తుతం శబరిమలలో భక్తులు రద్దీ పెరిగింది, గందరగోళ పరిస్థితి ప్రస్తుతం అయితే మనకు కనిపిస్తోంది. మనం విజువల్లో స్పష్టంగా చూడొచ్చు ఎన్ని వేల మంది స్వాములు ప్రస్తుతం స్వామివారి దర్శనానికి వేచి చూస్తున్నారు. మనందరికీ తెలుసు, కిక్కిరిసిన అంటే ఉసుక వేస్తే రాలనంత జనం మనకు కనిపిస్తున్నారు. భక్తుల ఇబ్బందులు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్పెషల్ కరస్పాండెంట్ రాఘవ మనకు అందుబాటులో ఉన్నారు. రాఘవ, ఏంటిది పలు చోట్ల అయ్యప్ప భక్తులపై పోలీసుల లాఠీ చార్జ్, ఇది ఫస్ట్ టైం వింటున్నాం. ఏంది పరిస్థితి శబరిమలలో?
శబరిమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. లక్షల సంఖ్యలో భక్తులంతా కూడా శబరిమలకు చేరుకుంటున్నారు. అయితే కార్తీక మాసం పూర్తయిన తర్వాత డిసెంబర్ 31 లోపు చాలామంది కూడా అయ్యప్ప స్వామి భక్తులు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో వెళ్తున్నటువంటి పరిస్థితి మనం గత కొన్నేళ్ళుగా చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఈసారి అధిక సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఉన్నారని చెప్పేసి కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. గత 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ మనం చూసుకున్నట్లయితే గతంలో కంటే శబరిమలలో ఉన్నటువంటి భద్రత అనేది కూడా పోలీసులు సరైన ఏర్పాట్లు చేయకపోవడం అనేది కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఒక గత వారం చూసాం, చిన్నపిల్లలు కూడా బస్సులో ఎక్కించి వాళ్ళను శబరిమలకు తరలిస్తున్నారు. అంటే అక్కడ పంబా నుంచి మిగతా చోట్లకు వెళ్ళే సమయంలో కూడా పోలీసులు చిన్నపిల్లల్ని అదేవిధంగా వాళ్ళతో వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడక్కడ విడదీస్తూ వాళ్ళందరూ కూడా బ్యారికేడ్స్ వేస్తూ లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమయంలో వాళ్ళకు పిల్లలు తప్పిపోవడం, అదేవిధంగా వృద్ధులు పిల్లలు కూడా తీవ్ర తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి ఇన్సిడెంట్స్ అక్కడ మనకు కనిపించాయి. మొత్తంగా కూడా అక్కడ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం అదేవిధంగా ట్రావెన్కోర్ బోర్డు వీళ్ళిద్దరు కూడా పట్టించుకోకపోవడం వల్ల అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు అక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఇద్దరు కూడా సమన్వయం లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షల సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్న సమయంలో పంబాకు ఇప్పటికే 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ క్యూ లైన్ అనేది కూడా అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు. తర్వాత 16 గంటల సమయం పట్టే అవకాశాలు కూడా అక్కడ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకునేందుకు 16 గంటల సమయం పడుతుంది. సో మొత్తంగా ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎందుకు ఈ అయ్యప్ప స్వాములు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు? అక్కడ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం సరైన సౌకర్యాలు కల్పించకపోవడం, సరిగ్గా పట్టించుకోకపోవడం, అదేవిధంగా ట్రావెన్కోర్ బోర్డు కూడా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కల్పించకపోవడం వల్లనే ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి నాకు చెప్తున్నారు. చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు చెప్పడం జరిగింది. బ్యారికేడ్స్ వేసేసి తాళ్ళు కట్టి మరి అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళందరినీ కూడా ఒకేసారి నిలిపేసి ఒక్కసారి తాళ్ళు తీసేసి వాళ్ళందరినీ కూడా లోపల పంపిస్తున్నారు. దాంట్లో తొక్కిసలాటలు కూడా చాలామంది భక్తులకు గాయాలు కావడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప భక్తులందరూ కూడా వెళ్తున్న సమయంలో లాఠీ చార్జీలు కూడా చేసినటువంటి ఘటనలు మనం ఇక్కడ రాత్రి నుంచి కూడా చూస్తున్నాం. సో మొత్తంగా కూడా అక్కడ పోలీసులు కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. లక్షల సంఖ్యలో అయ్యప్ప భక్తులు అక్కడికి వెళ్తున్న సమయంలో ఖాళీ 5,000 నుంచి 10,000 లోపే అయ్యప్ప స్వామికి భక్తులకు సంబంధించినటువంటి అయ్యప్ప శబరిమల చుట్టుప్రక్కల ప్రాంతాల్లో పోలీసులు ఉన్నటువంటి పరిస్థితిని మనం అక్కడ చూస్తున్నాం. సో ఏదైనా
కానీ రాఘవ, మనం గతంలో అసలు ఎప్పుడు వినలేదు ఇట్లా జరిగినట్టుగా, ఎప్పుడు వినలేదు. ఎందుకంటే కేరళ సర్కార్ కావచ్చు, లేదంటే ట్రావెన్కోర్ బోర్డ్ చాలా మట్టుకి ముందుగానే అన్నీ సమకూర్చుకుంటుంది, సమన్వయం చేసుకుంటూ ఉంటుంది. కానీ అక్కడ 16 గంటల సమయం పడుతోంది భక్తులకి స్వామివారి దర్శనానికి. కనీస వసతులు కూడా కల్పించలేని సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అక్కడ?
ప్రతిసారి వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేరళ ప్రభుత్వం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ట్రావెన్కోర్ బోర్డుకి వీళ్ళు కూడా అందరూ ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకుని ఎలాంటి ఏర్పాటు చేయాలి, భక్తులు రద్దీ ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళకు పంపించాలనే దానిపైన కూడా ఒక స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ ఎలాంటి క్లారిటీ అనేది లేదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అధికారులకు పోలీసుల మధ్య కూడా సమన్వయం లేకపోవడం. ఎందుకంటే ఒకవేళ అధికారులు ఒకవేళ భక్తుల సంఖ్య పెరుగుతున్నట్లయితే వాళ్ళందరినీ కూడా పెద్ద పాదం దగ్గర ఆపేసి అక్కడ నుంచి వాళ్ళందరినీ కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా వాళ్ళందరినీ బస్సులలో అదేవిధంగా ఇతర వాహనాల లోపలికి అలో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ ఉన్నటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి పోలీసుల సమన్వయం లోపం వల్ల అక్కడ ఉన్నటువంటి భక్తులు ఒక్కసారిగా పంబా వద్దకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పంబా వద్దకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా చిన్న పాదం నుంచి దాదాపు అయ్యప్ప దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ మార్గంలో అంతా కూడా దాదాపు 2 కిలోమీటర్ల వద్ద మేర పంబా దగ్గర ట్రాఫిక్ జామ్ కావడం, అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో భక్తులందరూ కూడా నిలబడడం, అదేవిధంగా 16 గంటలు అక్కడ నుంచి చిన్న పాదం నడుచుకుంటూ వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనంకి వెళ్ళేటువంటి దారిలో కూడా మొత్తంగా కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఇరుముడి నెత్తిన పెట్టుకుని వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ లోపల ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా సమన్వయం లోపం, అంటే ఎవరెవరిని ఎప్పుడు ఏ టైంలో వాళ్ళందరినీ కూడా లోపల పంపించాలనేది కూడా సరైన సమన్వయం లేకపోవడం వల్లనే ఈ విధంగా తొక్కిసలాట అనేది జరగడం, అదేవిధంగా భక్తుల రద్దీ అనేది కూడా ఎక్కువగా అక్కడ పెరగడం. అంటే గతంలో కంటే చూసుకున్నట్లయితే ఈసారి అయ్యప్ప స్వామి భక్తులు అయితే అక్కడ ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి భక్తులు వీళ్ళు పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అక్కడ ఉన్నటువంటి బోర్డు తీస్తున్నటువంటి తీరు పైన ఇప్పటికే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా రెండు ప్రభుత్వాలు కూడా స్పందించి మాకు రక్షణ కల్పించాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను పరిశీలించాలని చెప్పేసి కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తున్నాం.
కానీ ఇప్పుడు ఇంకోటి ఆందోళన కలిగించే విషయం ఏంటంటే రాఘవ, మనం ఇంతకు ముందు కూడా డిస్కస్ చేశాం కదా, కరోనా ప్రబలుతోంది. ఇట్లా గుంపులు గుంపులుగా లక్షల మంది ఒకే చోట, అండ్ కేరళ అయితే ఫస్ట్ లిస్ట్లో ఉంది, అక్కడ 5గురు చనిపోయిన పరిస్థితి. సో ఇంత గందరగోళం ఉంది అండ్ కరోనా స్ప్రెడ్ చాలా ఎక్కువగా ఉంది. అట్లాంటి పరిస్థితిలో ఇంతమంది లక్షల భక్తులు ఒకే చోట ఉంటే ఎలా? సో దీనికి ఇప్పటికైనా సరే ఏమైనా చర్యలు తీసుకోబోతోందా అక్కడ ట్రావెన్కోర్ కావచ్చు, కేరళ సర్కార్ కావచ్చు, ఎంత సీరియస్గా ఆలోచిస్తుంది దేనిపైన?
ప్రస్తుతం కేరళ ప్రభుత్వం మాత్రం ఈ మేరకు ఆలోచన చేయట్లేదు అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే కోవిడ్ కేసులు మొదలయ్యాయి, కేరళ రాష్ట్రంలోనే మొదలయ్యాయి. అక్కడ కేసుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. మరోవైపు కేరళలోనే అయ్యప్ప స్వాములందరూ కూడా లక్షల సంఖ్యలో ఉన్నారు. ఏపీ, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అయ్యప్ప భక్తులు కూడా అక్కడ చేరుకున్నారు. అక్కడ ఎలాంటి ప్రికాషన్స్ అనేటివి కనిపించట్లేదు. ఒకవేళ అయ్యప్ప స్వామి భక్తులు వచ్చినట్లయితే వాళ్ళ మాస్కులు కానీ, అదేవిధంగా హ్యాండ్ శానిటైజర్ కానీ, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా సూచనలు చేసేటువంటి వారు కూడా లేరు. అక్కడ ఉన్నటువంటి భక్తులకు సరైన సౌకర్యాలు కూడా కల్పించకపోవడం అనేది కూడా స్పష్టంగా అక్కడ మనకు చూస్తున్నటువంటి వీడియోలో కనిపిస్తుంది. అయ్యప్ప స్వాములందరూ కూడా ఒకే దగ్గర గుంపులు గుంపులుగా నించోబెట్టడం, వాళ్ళందరినీ ఒకేసారి పైకి పంపించడం, ఇవన్నీ కూడా ఒక సమన్వయ లోపంతో అధికారులు పోలీసుల మధ్య సమన్వయ లోపం అనేది కూడా అక్కడ ప్రత్యక్షంగా స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి వారు ఇప్పటికే కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రస్తుతం అయ్యప్ప స్వామి కి శబరిమలకు వెళ్ళేటువంటి మార్గంలో అనేక సంఖ్యలో, లక్షల సంఖ్యలో వాహనాలు, భక్తులందరూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేరళ ప్రభుత్వం మాత్రం దీన్ని చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లే ప్రస్తుతం అక్కడ ఇలాంటి పరిస్థితి నెలకొంది. మరి కోవిడ్ విషయంలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారని చూసుకున్నట్లయితే అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేరని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది. సో అయ్యప్ప స్వామి భక్తులు అక్కడ శబరిమలకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు వచ్చిన తర్వాత కూడా సరైన మార్గాలు అంటే ఎవరికి వాళ్ళ అయ్యప్ప స్వామి భక్తులు వాళ్ళు సొంతగా ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కోవిడ్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళంతా వాళ్ళే పాటించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ, ఏపీ ప్రభుత్వం, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సూచనలు చేయడం జరిగింది. తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఎక్కడికక్కడ నిబంధనలు అవసరమైతే ఏ విధమైనటువంటి నిబంధనలు పెట్టాలనే దానిపైన కూడా మీరు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా స్పష్టంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇప్పటికే అన్ని చోట్ల కూడా కోవిడ్ నిబంధనలు పాటించాలని చెప్పేసి కూడా ప్రచారం కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సూచనలు అన్ని చోట్ల కూడా చేసినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. సో అయ్యప్ప స్వాముల భక్తులు అక్కడ కేరళ ప్రభుత్వం ఏ విధంగా అయితే అక్కడ పట్టించుకోవడం లేదు. స్పష్టంగా మనకు వస్తున్నటువంటి ప్రసార మాధ్యమాల ద్వారా అక్కడ ఉన్నటువంటి అయ్యప్ప భక్తులందరూ కూడా వాళ్ళంతా వాళ్ళు స్వయంగా ఈ నిబంధనలు పాటిస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి కోవిడ్ మహమ్మారి నుంచి వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సూచనలు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులకు ఇప్పటికే సమాచారం అందిస్తున్నారు. ఎందుకంటే కేరళలో పెరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భక్తులకు తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి సమాచారం అయితే ఇస్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళే ఈ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సౌమ్య.
ఓకే రాఘవ, మొత్తం మీద అది శబరిమలలో ఒక గందరగోళ పరిస్థితి అయితే మనకు స్పష్టంగా అర్థమవుతోంది. పంబా దగ్గర 2 కిలోమీటర్ల మేర భక్తుల క్యూ లైన్ ప్రస్తుతం మనకు కనిపిస్తోంది. స్వామివారి దర్శనానికి 16 గంటల సమయం కూడా పడుతోంది. తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు వృద్ధులు, చిన్నారులు చాలా మంది స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి. అండ్ గుంపులు గుంపులుగా ఒకే చోటు ఉంటున్నారు. ప్రస్తుతం ఇంకా కోవిడ్ అనే మహమ్మారి కేరళలో చాలా ఎక్కువగా ఉంది. దానికి సంబంధించిన ప్రికాషన్స్ మనకి ఎక్కడా కనిపించట్లేదు. మరి ఏం చేయబోతోంది ట్రావెన్కోర్ బోర్డు కావచ్చు, లేదంటే కేరళ సర్కార్ ఎట్లాంటి చర్యలు తీసుకోబోతోంది? మరి ఇంకెన్ని గంటల లోపల వీళ్ళందరినీ భక్తుల్ని ఒక సమన్వయం చేస్తూ త్వర త్వరగా దర్శనం చేసే ఏర్పాట్లు ఏమైనా చేస్తుందా? వేచి చూడాల్సిందే.